O G Overseas Collection ఓవర్సీస్లో ఓజీ మేనియా. ప్రీమియర్ షో కలెక్షన్స్లో పవన్ కళ్యాణ్ విధ్వంసం. ఓజీ బడ్జెట్ ఎంత? ఓజీలో పవన్ సరసన ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తున్నారు. Bollywood star hero Emraan Hashmi villain role పోషిస్తున్నారు. అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శుభలేఖ సుధాకర్, శ్రియా రెడ్డి, హరీష్ ఉత్తమన్, అభిమాన్యు సింగ్, అజయ్ ఘోష్లు ఇతర ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. రవి కె చంద్రన్ సినిమాటోగ్రాఫర్గా వ్యవహరిస్తుండగా, ఎస్ఎస్ థమన్ మ్యూజిక్ డైరెక్షన్ చేస్తున్నారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై ప్రముఖ నిర్మాత డివివి దానయ్య ఈ ఓజీ సినిమాను O G pre release business, teaser, ట్రైలర్లతో పాటు పవన్ కళ్యాణ్ చరిష్మా కారణంగా ఓజీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. దీనికి తగినట్లుగానే ఓజీ ప్రీ రిలీజ్ బిజినెస్ ఓ రేంజ్లో జరిగింది. ఆంధ్రా రైట్స్ ఎనభై కోట్ల రూపాయలకు, సీడెడ్లో ఇరవై రెండు కోట్ల రూపాయలు, నైజాం థియేట్రికల్ రైట్స్ యాభై ఐదు కోట్ల రూపాయల మేర అమ్ముడయ్యాయి. దాంతో ఓజీ తెలుగు రాష్ట్రాల్లో నూట యాభై ఏడు కోట్ల రూపాయల, జీఎస్టీతో కలిపి, మేర బిజినెస్ చేసింది. ఇక కర్ణాటక హక్కులు ఎనిమిది కోట్ల రూపాయలు. తమిళ, కేరళలో హక్కులు మూడు కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగింది. రెండు వందల యాభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కించారు ఓజీ బ్రేక్ ఈవెన్ టార్గెట్. ఇక నార్త్ అమెరికా థియేట్రికల్ రైట్స్ ఇరవై ఐదు పాయింట్ ఐదు కోట్ల రూపాయల మేర అమ్ముడయ్యాయి. పవన్ కళ్యాణ్ చిత్రం యుఎస్లో బ్రేక్ ఈవెన్ కావాలంటే కనీసం నాలుగు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు వసూలు చేయాల్సి ఉంటుంది అని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. మొత్తంగా ఓజీ మూవీకి వరల్డ్ వైడ్గా నూట తొంభై మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. దాంతో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే రెండు వందలు కోట్ల రూపాయల డిస్ట్రిబ్యూషన్ షేర్, నాలుగు వందలు కోట్ల రూపాయల గ్రాస్ రాబట్టాల్సి ఉంది. ఓవర్సీస్లో ఓజీ ప్రభంజనం. ఓవర్సీస్లో పవన్ కళ్యాణ్కు ఉన్న క్రేజ్ దృష్ట్యా బాక్సాఫీస్ వద్ద ఓజీ చిత్రం సంచలనాలు నమోదు చేస్తోంది. అడ్వాన్స్ బుకింగ్స్లోనే ఈ సినిమా అనేక రికార్డులకు కేరాఫ్గా నిలిచింది. ఈ మధ్యలోనే నార్త్ అమెరికాలో డిస్ట్రిబ్యూషన్ సంస్థకు, థియేటర్ యాజమాన్యానికి వివాదాలు చోటు చేసుకున్నాయి. దీంతో పలు ఏరియాలలో షోలు కూడా కేన్సిల్ అయ్యాయి.